వారణావతమున వారెల్ల పాండవాగమనంబు విని సంతసమున పెరిగి కరమొప్ప కరిరథ తురగ బలాఢ్యులై ఎదురు వచ్చిరి మహాముదముతోడ. కలయంగ గృహముల కలువడములు కడు విలసిల్లె అంబరతలము గప్పి మలయజ మృగ మదావిలసలిలంబుల ఇమ్ముగా ఆద్రీకృతములైన అంగళుల నొప్పే కర్పూర రంగవల్లులు అంగనలు కైసేసి ఉత్తుంగ హర్మ్యతలములెక్కిరి తత్పురీ విలసనంబు చూచు పాండుకుమారుల చూచు వేడ్క. పాండుకుమారులు అనేక భూసురాశీర్వాదనాదాభినందితులై ఫాల్గుణమాసంబున శుక్లపక్షమున అష్టమియు రోహిణి నాడు వారణావతంబుసొచ్చి సర్వాలంకార సుందరంబైన రాజమందిరంబున ఉన్న కొన్ని దినంబులకున్ పురోచనుండు తన చేసిన చతుశ్శాల సకల జన నయనాభిరామంపైన దానిని చూపినన్ చూచి పాండుసుతులు సంతసిల్లి పురోచన శిల్పాచార్యులను పూజించి పుణ్యాహరవ పురస్సరంబుగా గృహప్రవేశంబు చేసిరి. అంతన్ పరాభిప్రాయ మాయోపాయ ప్రయోగ విదుండైన ధర్మతనయుండు తన కృత్రిమ రమణీయతను పలక్షించి దాని కృత్రిమ రమణీయతను పలక్షించి అల్లన భీమునకిట్లనియే, ఈ గృహ కుట్యంబులు లాక్షాగర్భములు ఆజ్యతైలగంధులు మరి శస్త్రాగార సమీపము మాయాగృహమగునిది అవశ్యమాగ్నేయం వై. దీని తెరగెరిగినట్ల మహానిపుణుడు విదురుడు ఉరు విషాగ్నుల వలనన్ మానుగనేమరకుండని తాను ప్రబోధించే ఏకతమ నను ప్రీతిన్. కావున మనమిందు విశ్వసించి ఉండవ ఉండవలవదు. అగ్నిభయంబగుననిన విని భీముండిట్లనియే, ఇట్టిదైన మనకు ఇందుండగానేల అరిగి ముందరున్నయంద ఉండి ఎరిగి దీనితోన ఇప్పురోచను కాల్చి పోదమనిన ధర్మపుత్రుడనియే.
ఎరిగితిమి దీని తెరగు ఏమరక ఎరుగని ఎట్లు గూఢమతి నుండుదము ఇందరము పురోచను కృతకము నెరి నేర్పడునంతకును వినీతాత్ములమై. ఇప్పాప గుహ గృహ ప్రకారంబు మనమెరుంగుట పురోచనుండెరింగిన దుర్యోధను నియోగంబు విఫలంబుగాకుండా శీఘ్రకారి అయి దీని దహించిన అక్కడ భీష్మ విదురాదులు విని కోపించిన కురుకుల సముద్ర క్షోభంబగు. మరి దాహ భయంబున మనముండు కడకుంబోయిన ఎరింగి మన అంతరంబరోయుచున్న దురాత్ముండు దుర్యోధనుండు మనకపాయంబు చేయును ఎట్లనినా. రాజ్య పదస్థుండు అరాజ్య పదస్థుల పక్షబలాఢ్యుడు అపక్షబలుల విపులార్థవంతుడు విగతార్థసార్థుల అవసరం బెరిగి వాడశ్రమమున దూష్యుల తుదిదాక దూషించు మనల అన్ నిష్ఠురునకు అది నీతిగాదే. కావున ఒరులెరుంగకయుండ కడు నమ్మినట్టుల ఉండుదమని దినంబులెల్ల వేటలాడుచు రాత్రులెల్ల ఉద్యతాయుత ఆయుధహస్తులై అనుదినంబు అప్పురోచను వంచించి అనగులుండిరి అప్రమాదులై pandavulu అప్పురమున.